అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం మార్చి నెలలో పంపిణీ చేసేటువంటి ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పింఛన్లకు సంబంధించి కొన్ని అప్డేట్స్ని అయితే అందించడం జరిగింది. ఇక ఈ మార్చి నెలలో ఊహించని విధంగా పెన్షన్ పంపిణీని మార్చి 1వ తారీఖున కాకుండా ఈ ఫిబ్రవరి నెల 28వ తారీఖునే పింఛన్ల పంపిణీని ప్రారంభించాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే ఈ ఫిబ్రవరి నెల 28న పంపిణీ చేస్తున్నటువంటి మార్చి నెల పింఛన్లలో వీరికి కొత్త పింఛన్లను 7,500 మందికి కొత్త పింఛన్ను మంజూరు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అలాగే కొత్త పింఛన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఇప్పటి వరకు కూడా మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కొత్త పింఛన్లకు దరఖాస్తులు అనేది స్వీకరించలేదు. ఒక్క కొత్త పింఛనును కూడా ప్రభుత్వం మంజూరు చేయలేదు. ఇక్కడ తాజాగా ఈ కొత్త పింఛన్లకు సంబంధించి దరఖాస్తుల ప్రక్రియను కూడా ప్రభుత్వం మొదలు పెట్టబోతుంది. 50 ఏళ్ళ పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, దివ్యాంగుల పింఛను, ఇలా అన్ని రకాల పింఛన్లకు ప్రభుత్వం దరఖాస్తుల స్వీకరణ మొదలు పెడుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ మార్చి నెల పింఛన్లతో పాటుగా కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి ఈ వీడియోలో మరొకసారి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని మీరు ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు ఈ పింఛన్ల గురించి పూర్తి అవగాహన అనేది వస్తుంది. అలాగే పింఛన్ అనేది ఒకరోజో ఒక నెల ఒక సంవత్సరమో ఇచ్చి ఆపేది కాదు. మనం ఉన్నన్ని రోజులు కూడా మనకు ఈ పింఛన్ అనేది వస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ కొత్త పింఛన్లకు సంబంధించి దరఖాస్తులను ఎప్పుడు స్వీకరిస్తున్నారు అనే సమాచారం తెలుసుకుందాం. వీడియోనొక లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసి పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో ఉన్న వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింకును షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చి అమలు చేసే ప్రతి పథకం గురించి మీరు తెలుసుకోవాలి, అది కూడా మీ ఫోన్లోనే వీడియో రూపంలో చూడాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా వస్తుంది. అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుంటారు. ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ మార్చి నెల పింఛన్లను పంపిణీ చేయబోతోంది. ఇక మార్చి నెల పింఛన్ను ఈ నెల 28వ తారీఖునే పంపిణీ చేస్తున్నారు. ఎందుకు ఈ నెల 28నే పంపిణీ చేస్తున్నారనేది చూస్తే, ఎప్పుడైనా కానీ 1వ తారీఖు సెలవు గనక వస్తే ముందు రోజే పింఛను పంపిణీ చేయాలని అధికారులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. దానికి అనుగుణంగానే మార్చి 1వ తారీఖు ఆదివారం సెలవు కావడంతో ఈ ఫిబ్రవరి 28వ తారీఖునే మార్చి నెల పింఛన్ పంపిణీని ప్రభుత్వం అయితే ప్రారంభిస్తోంది. ఈ ఫిబ్రవరి నెల 28 శనివారం ఉదయం 7 గంటల నుంచి పింఛన్ పంపిణీ ప్రారంభమవుతుంది. మీరు ఎక్కడ ఉన్నా, వేరే పనుల మీద వేరే చోట ఎక్కడైనా ఉన్నా మీ ఇంటికి శనివారం రోజే చేరుకోండి. ఫిబ్రవరి 28వ తారీఖున ఉదయం 7 గంటల లోపు మీరు ఉంటే గ్రామ వార్డు సచివాలయ అధికారులు నేరుగా మీ ఇంటి వద్దకే వచ్చి మీ పింఛన్ను పంపిణీ చేస్తారు. ఒకవేళ ఈ ఫిబ్రవరి 28వ తారీఖున మీరు పింఛన్ తీసుకోలేకపోతే తిరిగి మార్చి 2వ తారీఖు అంటే సోమవారం రోజున మీరు పింఛన్ అనేది తీసుకోవచ్చు. కాబట్టి మీకు ఇక్కడ ఇబ్బంది లేకుండా ఈ మార్చి నెల పింఛన్లను తప్పనిసరిగా మీరు తీసుకోండి. ఇక కొత్త పింఛన్ల విషయానికి వస్తే మొన్న అసెంబ్లీలో పెన్షన్ల పైన చర్చలో సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి కొన్ని కీలక ప్రకటన చేశారు. పింఛన్లకు సంబంధించి విధి విధానాలు రూపొందించాం. మార్చి నెలలో కొత్త పింఛన్లకు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియనైతే వేగవంతం చేస్తున్నాం. మార్చి నెలలో 50 సంవత్సరాల పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, వికలాంగుల పింఛన్లు, మరి అన్ని రకాల పింఛన్లకు కూడా, అన్ని కేటగిరీ అన్ని రకాల పింఛన్లకు కూడా ప్రభుత్వం దరఖాస్తులను స్వీకరిస్తుందని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం లేక దాదాపు 8 లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే వీరితో పాటుగా దివ్యాంగుల పింఛన్ల కేటగిరీలో కొత్త సదరం సర్టిఫికెట్ల కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే వారు గత ఏడాది ఏప్రిల్ నుంచి ఈ గత ఏడాది డిసెంబర్ వరకు కూడా సదరం క్యాంపులకు వెళ్ళడం జరిగింది. ఈ సదరం క్యాంపులకు వెళ్ళినటువంటి వారికి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం కొత్త సదరం సర్టిఫికెట్లను పంపిణీ చేయలేదు. మరి వీరికి కొత్త సదరం సర్టిఫికెట్లను కూడా ఈ నెలలో అంటే ఈ మార్చి నెలలో పంపిణీ చేస్తున్నారు. మరి మార్చి నెలలోనే ఈ వికలాంగుల పింఛన్లన్నీ కూడా వెరిఫికేషన్లు పూర్తి చేసి దివ్యాంగుల పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారిలో ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనే విషయాన్ని కూడా గుర్తించి ఈ దివ్యాంగుల పింఛన్ల వెరిఫికేషన్ను కూడా పూర్తి చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అలాగే దివ్యాంగుల పింఛన్లలో ఇటీవల తనిఖీలకు వెళ్ళి వచ్చినటువంటి వారిలో చాలామందికి ప్రభుత్వం 15,000 రూపాయల పింఛనుకు అర్హత అనేది కలిగించింది. ఈ 15,000 రూపాయల పింఛనుకు అర్హత ఉంది కాబట్టి ఇక్కడ ఈ 15,000 రూపాయల పింఛన్లో భాగంగా కొత్త సదరం సర్టిఫికెట్లలో ఎవరికైతే 85% కంటే ఎక్కువగా పర్సంటేజ్ అనేది ఉందో వారికి ప్రభుత్వం ఈ 15,000 రూపాయల పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మార్చి నెలలో అన్ని రకాల పింఛన్లకు మన ప్రభుత్వం దరఖాస్తులను స్వీకరిస్తూ ఉంది. కాబట్టి ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తులు చేసుకోవాలి అని అనుకుంటున్న వారు తప్పనిసరిగా ప్రూఫ్స్ అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని మీరు గనక రెడీగా ఉంటే మీరు కొత్త పింఛన్లకు దరఖాస్తులు చేసుకుని ప్రతి నెల కూడా పింఛన్లను తీసుకోవచ్చు. ఈ విధంగా కూటమి ప్రభుత్వం ఈ కొత్త పింఛన్లకు సంబంధించి అవకాశం కల్పించింది. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని అనుకుంటే ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి.